టీజీఓతో శ్రీనివాస్ గౌడ్కు ఎలాంటి సంబంధం లేదు, ఏలూరి శ్రీనివాసరావు. సో టీజీఓకి సంబంధించి ఒక మరొక ఇంట్రెస్టింగ్ న్యూస్ ఇది, చూద్దాం. ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్కు తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘంతో ఎలాంటి సంబంధం లేదని T G O founder general secretary Eluri Srinivasarao స్పష్టం చేశారు. గత తొమ్మిదేండ్ల నుంచి సంఘాన్ని శ్రీనివాస్ గౌడ్ తన చెప్పు చేతుల్లో పెట్టుకుని ఉద్యోగుల సమస్యలపై సర్కార్ను ప్రశ్నించనీయకుండా అణచివేశారని మండిపడ్డారు. ఈ మేరకు తొమ్మిదేండ్ల నుంచి ఉద్యోగుల డీఏలు, పీఆర్సీలు, మూడు వందల పదిహేడు జీవో, సిపిఎస్ రద్దు, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్పై బుధవారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో వివిధ జిల్లాల నుంచి వచ్చిన సుమారు యాభై మందితో ఏలూరు శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ఆవిర్భావం నుంచి అసోసియేషన్లో మెంబర్షిప్ చేయకుండా, ఎన్నికలు నిర్వహించకుండా అడ్డుకొని తనకు అనుకూలంగా ఉన్న వ్యక్తులకు పదవులు కట్టబెట్టారని ఫైర్ అయ్యారు. టీజీఓతో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్కు ఎలాంటి సంబంధం లేదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు తన ఉద్యోగానికి శ్రీనివాస్ గౌడ్ రాజీనామా చేశారు. తెలంగాణ ఉద్యమంలో గెజిటెడ్ అధికారులకు అసోసియేషన్ ఉండాలని ప్రొఫెసర్ కోదండరాం, అద్దంకి దయాకర్ ఇతర ఉద్యమ నేతలతో చర్చించి టీజీఓను నేనే రిజిస్టర్ చేయించిన. తెలంగాణ ఏర్పాటు తర్వాత శ్రీనివాస్ గౌడ్ సంఘాన్ని తన చెప్పు చేతుల్లో పెట్టుకుని ఉద్యోగుల సమస్యలపై ప్రశ్నించనీయలేదు. ఆర్టీఐ కింద టీజీఓ సమాచారం అడిగితే కేసులు పెట్టించారు. నన్ను ఎంతో ఇబ్బంది పెట్టారు. పద్దెనిమిది క్రిమినల్ కేసులు నమోదు చేశారు. నాది ఖమ్మం జిల్లా అయితే మహబూబ్నగర్లోని చివరి ప్రాంతాలకు బదిలీ చేశారు. నా ఇల్లు కూలగొట్టించారు. నా బిడ్డల పెళ్లి టైంలో ఇబ్బందులు పెట్టారు. ఎన్నోసార్లు నన్ను బదిలీ చేయించారు. ఖమ్మం జిల్లాలో అక్కడ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కలిసి యూనియన్ నేతలను తొలగించి వాళ్లకు నచ్చిన వ్యక్తులను నియమించారు. మంత్రిగా అధికారుల మీద ఒత్తిడి తెచ్చి అసోసియేషన్ బైలాస్ రూల్స్ మార్చారు. ఇటీవల ఎన్నికల ఫలితాల తర్వాత కూడా ఓ హోటల్లో మీటింగ్ ఏర్పాటు చేసి నేనే గౌరవ అధ్యక్షుడిగా ఉంటానని అసోసియేషన్ నేతలను బెదిరించాడు అని శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ఆవిర్భావం నుంచి టీజీఓలో ఎన్నో అక్రమాలు జరిగాయని, అన్నింటిపైన రాష్ట్ర ప్రభుత్వం జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపించాలని ఏలూరి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. నాంపల్లి టీజీఓ ఆఫీస్ను హౌసింగ్ బోర్డు నుంచి ముప్పై మూడు ఏండ్లకు నామమాత్రపు రేటుకు లీజుకు తీసుకున్నారని, రెంట్ కూడా సరిగా కట్టడం లేదని, అందులో ఉన్న ఫర్నిచర్ కూడా ప్రభుత్వానిదేనని ఆయన గుర్తు చేశారు. ఈ ఆఫీస్ను సీజ్ చేస్తానని ఆయన స్పష్టం చేశారు. టీజీఓలో ఉన్న నేతలకు మూడు నాలుగు సొసైటీల్లో సభ్యత్వం ఉందని, బిల్డింగులు, విల్లాలు నిర్మించుకున్నారని వీటిపై విచారణ జరిపించాలన్నారు. అసోసియేషన్కు ఉన్న మ్యాగజైన్లో శ్రీనివాస్ గౌడ్, మమతల ఫోటోలు తప్ప ఉద్యోగుల సమస్యలపై వార్తలు ఉండవని, ఐఎన్పిఆర్ నుంచి ఎన్నో యాడ్స్ పొందారని, బిల్లులు, లెక్కల పత్రాలు ఆడిట్ ఏమీ చేయలేవని శ్రీనివాస్ గౌడ్ ఆరోపి శ్రీనివాసరావు ఆరోపించారు.
అసోసియేషన్ ఏ పార్టీకి అనుకూలం కాదని, ప్రభుత్వం స్కీములను ప్రజల్లోకి తీసుకెళ్తామని ఆయన చెప్పారు. ప్రస్తుతం ప్రజాపాలన స్కీమ్స్ స్టార్ట్ అవుతున్న నేపథ్యంలో సంక్రాంతి తర్వాత సభ్యత్వం చేపట్టి జిల్లాల్లో ఎన్నికలు నిర్వహించి కేంద్ర సంఘం ఎన్నికలు నిర్వహిస్తామని పేర్కొన్నారు. గత తొమ్మిదేళ్లుగా తెలంగాణలో ఉద్యోగులు, అధికారులు కనీసం నార్మల్ ఫోన్ కాల్స్ మాట్లాడలేదని, అందరూ వాట్సాప్ కాల్స్ మాట్లాడారని ఆయన గుర్తు చేశారు.